Welcome to M G nine news. Erigeri గ్రామంలో శ్రీ పులిగుట్ట ఆంజనేయ స్వామి జాతరను ఘనంగా నిర్వహించిన గ్రామస్తులు. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఎరిగేరి గ్రామంలో శ్రీ పులిగట్టు ఆంజనేయ స్వామి జాతరను ఘనంగా నిర్వహణ. ఎరిగేరి గ్రామంలో శ్రీ పులిగట్టు ఆంజనేయ స్వామి వారి జాతరను శ్రావణ మాస శుభ సందర్భంగా ప్రతి ఏటా రెండవ శనివారంలో భాగంగా భక్తులు కొండపై చేరి స్వామివారికి మొక్కులు తీర్చుకున్నారు. ఈ జాతర మహోత్సవంలో భాగంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ జాతర యొక్క మహోత్సవం ఆలయ ధర్మకర్త సూర్యనారాయణ రెడ్డి, గ్రామ పెద్ద నీలకంఠరెడ్డి ఆధ్వర్యంలో మరియు గ్రామ పెద్దలు, ఆలయ పూజారుల సమక్షంలో జాతర మహోత్సవం జరుగుతుందని తెలిపారు. జాతరలో భాగంగా వివిధ గ్రామాల యువకులు పరుగుల పందెం పోటీలో పాల్గొన్నారు. గెలుపొందిన యువకులను బహుమతి ప్రదానం చేస్తారు. ఎంజీ నైన్ న్యూస్ తో కౌతాళం రిపోర్టర్ మహబూబ్ బాషా.
శ్రీరామ్. ఈ రోజు ఎరిగేరులో పులిగొట్ట ఆంజనేయ స్వామి గుడి దగ్గర శ్రావణమాసం ప్రతి శ్రావణమాసము శనివారం ఆనవాయితీగా కొండపైన జాతర జరుగుతుంది. ఇక్కడ అంగరంగ ముస్తాబంగా జరుగుతుంది. ఇక్కడ భక్తాదులు ఊర్లో పండగ చేసుకొని యథావిధంగా నాగల పంచమి రోజు చేసే కార్యక్రమం ఈ రోజు పాలు పోసి కొండపైకి జాతరకు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. అలాగే ఇక్కడ గ్రామస్తులు సొంత ఖర్చులతో వాళ్ళ స్వామివారికి ఇక్కడ దేవాలయంలో గర్భగుడిలో సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని డెకరేషన్ కార్యక్రమం జరుపుకుంటారు. ఇవన్నీ కార్యక్రమానికి ఎరిగేరి కమిటీ చైర్మన్ అయిన సూర్యనారాయణ రెడ్డి గారు, అలాగే నీలకంఠ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు ప్రజలు ఎరిగేరి పూజారులు అంగరంగ వైభవం జరుగుతుంది. ఇంకొక విషయం ఏమిటంటే, ఇక్కడ జాతరకు వచ్చే జనాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్ళ సౌకర్యం కానీ అన్ని సదుపాయాలు జరుగుతుంటాయి. అలాగే కాకుండా సాయంత్రం ఐదు ఐదు గంటల నుంచి ఆ, కుప్పగల్లో నుంచి అడవిలో బంజీరు ప్రాంతంలో పరుగు పందెం జరుగుతుంది. అలాగే చాలా గ్రామాల నుంచి యువకులు ప్రోత్సాహంతో పరుగు పందెంలో పాల్గొంటారు. గెలిచిన వారికి స్వామి వారి మీద ఉండే గజమాల గాని, ఏదో పూలదండ గాని వాళ్ళకి సత్కరించుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్.